నూతన కోర్టు భవనాల నిర్మాణాలకు 1000 కోట్లు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన 13 జిల్లాల్లో నూతన కోర్టు భవనాల నిర్మాణాలకు 1000 కోట్ల నిధులైతే మంజూరయ్యాయని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. అడ్వకేట్లు, గుమస్తాలు సంక్షేమ సవరణ చట్టం బిల్లు 2005కు మండలిలో ప్రవేశపెట్టి సందర్భంగా ఈ విధంగా ప్రస్తావన చేశారనమాట. నూతన హైకోర్టు భవన నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి 100 ఎకరాలు కేటాయిస్తారన్నారు. నూతన హైకోర్టు న్యాయమూర్తుల విలాస సముదాయాల నిర్మాణానికి 2600 కోట్లు చర్చిస్తున్నాం. రాష్ట్రంలో అడ్వకేట్లు వారి కుటుంబ సభ్యులతో కలిపి మొత్తంగా 55,000 మందికి 2 లక్షల పరిమితితో హెల్త్ కార్డులు జారీ చేస్తున్నాం. 10 లక్షల ప్రమాద బీమా కూడా కల్పిస్తున్నాం. న్యాయవాదుల భద్రత కోసం మనం చూసుకుంటే చట్టం తీసుకొస్తాం. అక్కడ వామన్రావు దంపతులు దారుణ హత్య న్యాయవాదులకు రక్షణ కల్పించాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతుంది. అసెంబ్లీలో చర్చ సందర్భంగా భారాస ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ న్యాయవాదుల సంక్షేమానికి భారాస హయాంలో 100 కోట్ల నిధి ఏర్పాటు చేశామని, ప్రస్తుతం మరో 100 కోట్లు అయితే ఇవ్వాలని కోరారన్నమాట. సో ఈ విధంగా ఏది ఏమైనా న్యాయవాదులకు సంబంధించి ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి ఈ విధంగా తెలియజేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.